మీరు కారు డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడు మన రాయదుర్గంలోనే కేబి బ్రహ్మానంద ఆధ్వర్యంలో కొత్తగా ఏర్పాటైన శ్రీ శంభులింగేశ్వర దేవి డ్రైవింగ్ స్కూల్లో మీకు పరిపూర్ణ డ్రైవింగ్ నేర్పించబడును. అలాగే ఎల్ఎల్ఆర్ డ్రైవింగ్ లైసెన్సులు, ఎఫ్సీలకు ఎలా అప్లై చేయాలి, డ్రైవింగ్ లో పాటించాల్సిన నియమ నిబంధనలు ఈ డ్రైవింగ్ స్కూల్లో చక్కగా తెలియజేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి శ్రీ జంబులింగేశ్వరదేవి డ్రైవింగ్ స్కూల్, లక్ష్మీ బజార్, రాయదుర్గం. Proprietor KB Brahmananda. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు nine seven zero three four eight five four five six, అలాగే nine four nine three five six one five six four.
Rayadurgam పట్టణ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు కేబి బ్రహ్మానంద. నేను రాయదుర్గ పట్టణంలో నివాసంగా ఉంటున్నాను. ఆర్టీఓ సార్ వాళ్ళు నాకు రాయదుర్గంలో శ్రీ శంభులింగేశ్వర దేవి డ్రైవింగ్ స్కూల్ పెట్టడానికి పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి ఆర్టీఓ సార్ వాళ్ళు మంచి ఎక్స్పీరియన్స్తో డ్రైవింగ్ లైసెన్స్, ఎల్ఎల్ఆర్ కోచింగ్ ఇస్తూ, ఆ తర్వాత డిఎల్ కోచింగ్ ఇస్తూ, ఆ తర్వాత టెస్ట్ డ్రైవ్ ఎలా చేయాలి, ఏం లేదనేది రాయదుర్గం పట్టణ ప్రజలకు కార్ డ్రైవింగ్ ఏ విధంగా నేర్పించాలనే కోచింగ్ మాకు ఈ ఆర్టీఓ ద్వారా మొత్తము సంపూర్ణంగా నేర్పిస్తున్నారు. ఆ విధంగా మనం నేర్చుకున్న తర్వాత పిల్లలకి ఇక్కడ రాయదుర్గంలో చాలామందికి డ్రైవింగ్ ఎలా చేయాలని తెలియదు కాబట్టి వాళ్ళకు మేము మా శ్రీ శంభులింగేశ్వర దేవి డ్రైవింగ్ స్కూల్ నందు పిల్లలకి మంచి ఉన్నతమైన డ్రైవింగ్ నేర్పిస్తూ వాళ్ళకి పరిపూర్ణత డ్రైవింగ్ వచ్చే విధంగా సహకరిస్తామని కోరుకుంటున్నాము. ఇక్కడ ట్రైనింగ్ వచ్చేసి ఎల్ఎల్ఆర్ కోచింగ్ ఉంటుంది. తర్వాత ఎల్ఎల్ఆర్ కోచింగ్ తర్వాత ఎల్ఎల్ఆర్ స్లాట్ బుక్ చేస్తాము. ఆ తర్వాత పిల్లలకి డిఎల్ టెస్ట్ ఏ విధంగా చేయాలని మా డ్రైవింగ్లో చూపిస్తాము. ఆ తర్వాత ఎఫ్సి ఏ విధంగా పెట్టుకోవాలి, తర్వాత ఎఫ్సికి ఏమేమి కండిషన్స్ ఉంటాయి, తర్వాత ఎఫ్సికి స్టిక్కరింగ్స్ ఎలా వేయాలి, ఈ విధంగా మనము నైట్ టైం పోయిన తర్వాత రేడియం స్టిక్కర్స్ ఉంటే ఎటువంటి హాని కాకున్నట్ల కార్కి కానీ బండికి ఎఫ్సీలకి అందరికీ స్టిక్కరింగ్ ఇస్తూ, తర్వాత మద్యం సేవించి వాహనం నడపరాదని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఖచ్చితంగా పాటించాలి, హెల్మెట్ వేసి వాహనం నడపాలి, సీట్ బెల్ట్ వేసి కారు నడపాలి, ఈ విధంగా మొత్తము ఏ విధంగా ఉండాలనే కోచింగ్ పిల్లలకి ఇక్కడ ట్రైనింగ్ ఇస్తూ మా స్కూల్ నందు. తర్వాత ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళిన తర్వాత సార్ వాళ్ళు కూడా కోచింగ్ ఇస్తారు. ఆ కోచింగ్ అంతా పిల్లలు పరిపూర్ణంగా తెలుసుకున్న తర్వాత టెస్ట్ డ్రైవ్, ఎల్ఎల్ఆర్ టెస్ట్ పెట్టి వాళ్ళకి ధృవీకరణ పత్రాలు అందజేస్తారు. కానీ నా స్కూల్లో ఇప్పుడు మంచిగా ఇప్పుడు రాయదుర్గంలో పట్టణంలో నేను షోరూమ్ కార్ తీసుకొని పిల్లలకి పరిపూర్ణత ఎక్స్పీరియన్స్ తోటి వాళ్ళకి ఉన్నతమైన షోరూమ్ కార్లో మనం నేర్పిస్తే నెక్స్ట్ షోరూమ్ కార్ ప్రతి ఒక్క ఇంటికి కార్లు వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా ఈ కార్ నందు డ్రైవింగ్ చేస్తే వాళ్ళు తీసుకునే కార్ కూడా డ్రైవింగ్ నందు చాలా చక్కగా తోలగలుగుతారు. ఎందుకంటే స్లోనెస్ కార్లో వాళ్ళు తోలిన వల్ల సెకండ్ హ్యాండ్లు కానీ ఆ విధంగా పిల్లలు అవుట్ సైడ్ నేర్చుకోకున్నట్లు మన రాయదుర్గంలో ప్రతి ఒక్కరు మంచి మంచి కార్లు పెట్టినారు కాబట్టి ఆ కార్లో నేర్చుకుంటే డ్రైవింగ్ స్కూల్ అని డ్యూయల్ క్లచ్ ఉంటాయి, పిల్లలకు భయం ఉండదు. ఆ డ్యూయల్ క్లచ్ ద్వారా మనం కూడా కంట్రోల్ చేస్తాము. పిల్లలకి ఏ విధంగా చెప్పే కోచింగ్ కూడా వస్తుంది. ఆ కోచింగ్ ద్వారా పిల్లలు నీట్గా తెలుసుకుంటారు. ముప్పై రోజులు ఈ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత పిల్లలు పరిపూర్ణంగా దాని గురించి తెలుసుకున్న తర్వాత తర్వాత నిదానంగా మనము డ్రైవింగ్ స్కూల్ ఎలా చేయాలి, ఏం లేదనేది ఊళ్ళో అంతా వాళ్ళకి డ్రైవింగ్ ఇస్తూ పిల్లలకి నేర్పిస్తాం సార్.
అంటే ఎవరెవరికి డ్రైవింగ్ ఇస్తారు? మహిళలకు కూడా ఏదో-
పిల్లలకి వచ్చేసి పద్దెనిమిది వయస్సు నిండిన తర్వాత నలభై లోపు ఉండే వాళ్ళకి డ్రైవింగ్ నేర్పిస్తాము. మహిళలకు కూడా సపరేట్ బ్యాచ్ ఉంటుంది. వాళ్ళు కూడా సేమ్ ప్రాసెస్, పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత నలభై లోపు ఉండే వాళ్ళకి డ్రైవింగ్ ఇస్తూ వాళ్ళకి పరిపూర్ణ డ్రైవింగ్ వచ్చిన తర్వాత ఆ తర్వాత మనం ఎల్ఎల్ఆర్ టెస్ట్ కండక్ట్ చేసి ఎల్ఎల్ఆర్ కోచింగ్ ఇస్తూ ఆ కోచింగ్లో వాళ్ళు పరిపూర్ణ అయిన తర్వాత అప్పుడు స్లాట్ బుక్ చేస్తాము. ఆర్టీఓ ఆఫీస్ నందు కూడా వాళ్ళు పరిపూర్ణత సార్ వాళ్ళు కోచింగ్ ఇస్తూ టెస్ట్ పెడతారు. ఆ టెస్ట్ నందు పాస్ అయిన తర్వాత ముప్పై రోజుల తర్వాత డిఎల్ టెస్ట్కి వాళ్ళు సబ్మిట్ చేయబడడం జరుగుతుంది. ఆ ముప్పై రోజుల తర్వాత డిఎల్ టెస్ట్కి డ్రైవ్ చేస్తారు. అప్పుడు సార్ వాళ్ళు దానికి అప్రూవల్ ఇస్తారనమాట సార్. మా driving school Shri Shambhulingeshwara driving school, proprietor K B Brahmananda, phone number nine four nine three five six one five six four. ఈ నంబర్ సంప్రదిస్తే మేము మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉందామని కోరుకుంటున్నాను సార్.